శ్రీ మాత్రే నమః. అందరికీ నమస్కారం అండి. ఈరోజు మనం ఈ వీడియోలో కుంభరాశి వారికి సంబంధించిన ఒక ప్రత్యేకమైనటువంటి విషయాన్ని తెలుసుకోబోతున్నాము. ముఖ్యంగా నమస్కారం కుంభరాశి మిత్రులారా, ఈరోజు మీ రాశి వారు అనుభవించబోయేది సాధారణమైనటువంటి రోజు కాదు. గురువారం గురుడి కృప అందే రోజు. అదే సమయంలో చంద్రుడు మీ 4వ భావం నుండి 5వ భావానికి మారుతూ ఉన్నాడు. దాంతో ఈరోజు మీ జీవితంలో కొన్ని ఆశ్చర్యకరమైనటువంటి పరిణామాలు చోటు చేసుకోబోతున్నాయి. ముఖ్యంగా ఈరోజు రాత్రి లేదా సాయంత్రం 5:40 తరువాత మీకు కొన్ని ముఖ్యమైనటువంటి వార్తలు వినబోతున్నారు. ఒక ముఖ్యంగా గమనించాల్సిన విషయం ఏంటంటే, ఇది కొన్ని సంతోషకరమైన వార్తలేనండి. ముఖ్యంగా మీ కుటుంబం, స్నేహితులు లేదా స్త్రీలకు సంబంధించిన ఒక ముఖ్యమైన వార్త వినే అవకాశం ఉంది. ఇలాంటి ముఖ్యమైన వార్తలు మీరు ఒక్కసారిగా హఠాత్తుగా వినడం జరుగుతుంది. కాబట్టి అసలు ఈరోజు ఏం జరగబోతుంది, మీకు ఏం రాబోతుంది, ఇలా అన్ని విషయాలు కూడా నేను వివరంగా చెప్తాను. దయచేసి వీడియోని మాత్రం ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. అప్పుడే మేము మీకు ఏం చెప్తున్నామో పూర్తిగా అర్థమవుతుంది. ఆలస్యం చేయకుండా మరి వీడియోలో ముందుకు వెళ్ళినట్లయితే, మరి కుంభరాశి ధనిష్టా నక్షత్రం 3, 4 పాదములు, శతభిష నక్షత్రం 1, 2, 3, 4 పాదములు, పూర్వభాద్ర నక్షత్రం 1, 2, 3 పాదాల్లో జన్మించిన వారు మాత్రమే మనకు కుంభరాశి కిందకు రావడం జరుగుతుంది. మరి ఈ కుంభరాశి చూసుకున్నట్లయితే రాశి చక్రంలో 11వ రాశిగా ఉంటుంది. ఈ 11వ రాశి అయినటువంటి కుంభరాశి వారి మనస్తత్వం ఎలా ఉంటుందంటే, కుంభరాశి వారు ఆలోచనాత్మకులు, లోతైన భావంతో ఉండే వ్యక్తులని చెప్పవచ్చు. కుంభరాశి వారికి స్వతంత్రం అంటే ఎంతో ఇష్టం. అంటే ఎప్పుడూ కూడా ఎవరైనా బలవంతం చేయడం అంటే వీరికి అస్సలు ఇష్టం ఉండదు. అంటే నువ్వు ఖచ్చితంగా ఈ పనే చేయాలి, నువ్వు ఇలా చేస్తేనే బాగుంటుంది అంటూ ఎవరైనా వీరిని బంధించినట్లుగా మాట్లాడితే వీరికి రెప్పపాటు క్షణంలో ఎంత బాధ కలుగుతుంది. కానీ వీరి మనసులో ప్రేమ, మానవతా భావం చాలా బలంగా ఉంటుంది. కుంభరాశి వారు తమ కుటుంబం పట్ల లోతైనటువంటి అనురక్తి కలిగి ఉంటారు. కానీ దాన్ని బహిరంగంగా ఎప్పుడూ కూడా చూపించరు. వీరికి ఏంటంటే ఎమోషన్స్ కావచ్చు, ప్రేమ కావచ్చు, ఏదైనా కావచ్చు, బయటికి చెప్పడం అసలు ఇష్టం ఉండదు. వీరి ప్రేమ నిశ్శబ్దంగా ఉంటుంది. కానీ ఆ ప్రేమ చాలా బలమైనదై ఉంటుంది.
వీరికి మిత్రులు అంటే ప్రాణం. ఎప్పుడూ ఇతరులకు సహాయం చేయాలని, ప్రతి విషయంలో వారికి ఉపయోగపడాలని ఎప్పుడూ కూడా ప్రయత్నిస్తుంటారు. ఇలాంటి కుంభరాశి వారికి ఈరోజు తమ ప్రేమ, కుటుంబం, స్నేహం ద్వారా దివ్యమైనటువంటి అనుభూతి పొందబోతున్నారు. కానీ మీరు ఒకసారి బాగా గమనించినట్లయితే గత కొన్ని రోజులుగా కుంభరాశి వారు కొంత మానసికంగా తడబాటుకు లోనవుతున్నారు. కుటుంబంలో చిన్న చిన్న విభేదాలు, స్త్రీలతో అనవసరపు అపార్థాలు లేదా స్నేహితులతో దూరం పెరగడం వంటి అంశాలు ఒత్తిడిని కలిగించాయి. ఇటీవల కాలంలో మీరు ఏదో ఒకరి గురించి ఆలోచిస్తూ ఉండవచ్చు. అతను లేదా ఆమె మీకు చాలా దగ్గరైన వ్యక్తి కావచ్చు. కానీ ఇప్పుడు ఆ బంధం గురించి మీలో కొంత గందరగోళం కూడా నెలకొంటుంది. అయితే ఈరోజు రాత్రికి ముందు, అదే సాయంత్రం 5:40 తరువాత ఆ పరిస్థితి పూర్తిగా మారబోతుంది. అసలు ఏం మారబోతుందని చూసినట్లయితే, ఈరోజు సాయంత్రం 5:40 తరువాత మీకు ఒక వార్త వినిపించవచ్చు. ఆ వార్త మీరు ఊహించని చోటు నుండి వస్తుంది. కొంతమందికి ఇది కుటుంబ సంబంధిత వార్త. పెద్దలు లేదా సోదరి, కూతురు, భార్య ద్వారా వినే ఒక ఆనందదాయక సమాచారం. ఆ వార్త మీ మనసుకు ప్రశాంతత కలిగిస్తుంది. ఇటీవల రోజుల యొక్క ఆందోళన అంతా ఒక్కసారిగా తొలగిపోతుంది. మరికొందరికి ఇది స్త్రీ సంబంధిత శుభవార్త పరిణామంగా ఉండవచ్చు. ఊహించని వ్యక్తి నుంచి ఫోన్ కాల్ రావచ్చు, లేక చాలా రోజులుగా మాట్లాడని వ్యక్తి ఒక్కసారిగా సంప్రదించవచ్చు. ఆ మాటల తర్వాత ఆప్యాయత, ఒక సానుకూలత ఉంటుంది. ఇది ప్రధానంగా మరి స్నేహితుల పరంగా చూస్తే, ఎప్పటి నుంచో మీరు దూరంగా ఉన్నటువంటి స్నేహితుడు లేదా స్నేహితురాలు ఈరోజు సాయంత్రం మిమ్మల్ని కలిసే అవకాశం ఉంది. కానీ ఇది కేవలం ఒక సంభాషణ కాదు, మీ హృదయానికి శాంతిని ఇచ్చే ఒక అనుభవం లాంటిది. ఈ పరిణామం వెనక దైవశక్తి ప్రభావం ఉంటుంది. చంద్రుడు సింహరాశి వారికి కొంచెం దృష్టికోణంలోకి ప్రవేశించడం వల్ల కుటుంబ స్థానం బలపడుతుంది. శుక్రుడు మీ యొక్క సంబంధాలను కొత్త శక్తిని అందిస్తాడు. సాయంత్రం 5:40 తర్వాత మీరు అనుభవించేది ఒక సంతోషకరమైన ఆశ్చర్యం. ఇది మీ జీవితానికి ఒక కొత్త ఆరంభం అవుతుంది. అయితే మరి ఈ పరిణామం జరగడానికి గ్రహస్థితి కూడా కొంత కారణంగా ఉండబోతుంది. గురుడు మరియు శుక్రుడు మీ యొక్క రాశికి అనుకూల దృష్టి సారించడం వలన పాత విభేదాలు తీరిపోబోతున్నాయి. ప్రేమ మళ్ళీ పునరుద్ధరించబడుతుంది. మరియు చంద్రుడు శాంతి అనే తరంగాన్ని తెచ్చి మనసులో ఉన్నటువంటి భారాన్ని కరిగించబోతుంది. ఇది కేవలం గ్రహస్థితి ప్రభావం మాత్రమే కాదు, మీ జీవితంలో చూసిన మంచిది, మీరు చూపిన మంచితనం ఇప్పుడు ఫలితాన్ని ఇవ్వబోతుంది. దైవం చెప్పబోతున్న సంకేతం ఏంటంటే, నువ్వు నమ్మకం కోల్పోకు, సంతోషం నీ వైపు వస్తుంది అనే విషయాన్ని దైవం మీకు చెప్పబోతున్నాడు. అయితే ఈ యొక్క పరిణామానికి మూలం ఒక స్త్రీ కావచ్చు. అది మీ తల్లి, భార్య, సోదరి లేదా స్నేహితురాలు కావచ్చు. ఆమె మాటలు, చర్యలు మీకు ఆశ్చర్యాన్ని కలిగిస్తాయి. కొంతమంది పురుష కుంభరాశి వారికి ఇది తమ ప్రేమికురాలు లేదా పాత స్నేహితురాలు ద్వారా కలిగే అవకాశం కూడా ఉంటుంది. మరికొందరికి ఇది కుటుంబ పెద్దల సహాయం రూపంలో కూడా ఉండవచ్చు. వారే ఏదో మాట చెప్పి మీ జీవితంలో మార్పుకు దారితీసే అవకాశం కూడా చాలా బలంగా కనిపిస్తుంది. అయితే ఈ పరిణామం వల్ల లాభ నష్టాలు ఏ విధంగా ఉంటాయంటే, మానసిక ప్రశాంతత తిరిగి వస్తుంది. కుటుంబంలో మరి బంధాలు మరింత బలపడతాయి. స్నేహితుల సహకారం లభిస్తుంది. మీరు ఎదుర్కొన్న ఒక విషయం ముందుకు కదులుతుంది. భావోద్వేగానికి లోనయ్యే అవకాశాలు కల్పిస్తున్నాయి. నష్టాలు ఏంటంటే, పాత జ్ఞాపకాలు తాకి మనసు తడబాటు చెందవచ్చు. కాబట్టి మీ యొక్క భావాలను సమతుల్యం చేసుకోవడం చాలా మంచిది. అయితే ఈరోజు ముఖ్యంగా ఉదయం కొంత అలసటగా ప్రారంభమవుతుంది. మధ్యాహ్నం పనిలో దృష్టి తగ్గుతుంది. కానీ సాయంత్రం 5:40 తర్వాత ఒక్కసారిగా శక్తి మారుతుంది. మంచి వార్తలు, శుభ సంఘటనలు మీ యొక్క దిశను పూర్తిగా మార్చేస్తాయి. రాత్రి సమయంలో కుటుంబంతో గడిపే సమయం సంతోషాన్ని ఇస్తుంది. ఆధ్యాత్మికంగా ఇది శుభసూచకంగా ఉండబోతుంది. అయితే మీరు కొన్ని ముఖ్యమైనటువంటి సూచనలు పాటించడం కూడా ఎంతో మంచిది. ఉదయం అశాంతి సమయంలో వాదనలు చేయవద్దు. సాయంత్ర సమయంలో 5 గంటల తరువాత లేదా 5 గంటలకు ముందు ముఖ్యమైన నిర్ణయాలు తీసుకోవద్దు. శుక్రుడు మీ శక్తిని బలపరచడానికి తెల్ల దుస్తులు లేదా వాసన గల పరిమళాన్ని ఉపయోగించుకోండి. ఇది దీపం వెలిగించి దేవి ఆరాధన చేస్తే ఫలితాలు కూడా రెట్టింపు అయ్యేందుకు అవకాశాలు ఎక్కువగా కనిపిస్తున్నాయి. మరి కుంభరాశి మిత్రులారా, ఈరోజు సాయంత్రం 5:40 తర్వాత మీరు వినబోయే వార్త మీ జీవితానికి కొత్త వెలుగుని తెస్తుంది. ఆశ్చర్యంతో కూడిన ఆనందం మీ యొక్క హృదయాన్ని తాకబోతుంది. మరి ఈరోజు శుక్రుడు, చంద్రుడు ఈ ముగ్గురిని కలిపి మీ జీవితంలో శాంతి, ప్రేమ, ఆనందం తీసుకొస్తారు. మరి కుంభరాశి వారు ఆలస్యంగా ఫలితాలు పొందుతారు, కానీ వచ్చినప్పుడు అవి అద్భుతంగా ఉంటాయి అనే విషయాన్ని మీరు ఈరోజు ప్రధానంగా గుర్తుంచుకోండి. మరి ఈ వీడియో మీకు నచ్చిందని భావిస్తున్నాను. నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ ఆన్లో ఉంచుకోండి. మరిన్ని వీడియోలతో మళ్ళీ మిమ్మల్ని కలుస్తాను. ధన్యవాదాలు. స్వస్తి. మరొక వీడియోతో కలుద్దాం.